Hello friends, welcome back to our channel. కొంతమంది సులువుగా డబ్బులు సంపాదించేందుకు అడ్డదారుల్లో వెళుతూ ఉంటారు. అలాంటి అడ్డదారుల్లో ఒకటి దొంగతనం. కొంతమంది దొంగతనమే వృత్తిగా ఎంచుకుని జీవిస్తున్నారంటే అతిశయోక్తి కాదు. ఈ దొంగల్లో పురుషులు, మహిళలు ఉన్నారు. అయితే కొంతమంది చాలా చాకచక్యంగా చోరీకి పాల్పడుతూ ఉంటారు. మనకు తెలియకుండానే పర్సు కొట్టేస్తూ ఉంటారు. అలానే మనకు తెలియకుండానే హ్యాండ్ బ్యాగ్ ఎత్తుకెళ్తుంటారు. ఒక్కోసారి దొంగల తెలివి చూస్తుంటే వావ్ అనిపిస్తుంది. ముఖ్యంగా పెద్ద పెద్ద షాపింగ్ మాల్లో కూడా దొంగతనాలకు పాల్పడుతూ ఉంటారు. చాలా ప్రణాళికబద్ధంగా చోరీలు చేస్తూ ఉంటారు. కానీ వారు చేసే దొంగతనం కొన్నిసార్లు సీసీ కెమెరాలో రికార్డ్ అవుతాయి. ప్రస్తుతం పలు చోరీలకు సంబంధించిన ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ వీడియోలో వివిధ ప్రాంతాల్లో దొంగలు చోరీలు చేస్తూ ఉండగా సీసీ కెమెరాలో రికార్డ్ అయిన దృశ్యాలు ఉన్నాయి. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ వీడియోను ఫిగెన్ అనే వ్యక్తి ఎక్స్లో పోస్ట్ చేశాడు. వీడియోతో పాటు ఓ my God అంటూ రాసుకొచ్చాడు. ఈ వీడియోకు ఎనిమిది మిలియన్లకు పైగా వ్యూస్ వచ్చాయి. అరవై ఒక్క వేలకు పైగా లైక్స్ వచ్చాయి. ఇరవై వేలకు పైగా మంది రీట్వీట్ చేశారు. ఈ వీడియోలో ఓ వ్యక్తి కారులో గేదెను ఎత్తుకు వెళ్లే దృశ్యాలు చాలా ఫన్నీగా అనిపిస్తోంది. అయితే చోరీలకు పాల్పడిన వారిలో చాలామంది పోలీసులకు చిక్కారు. కానీ అయినా కూడా వారు దొంగతనాలు ఆపడం లేదు. ఈ వీడియో చూసిన వారు ఈ తెలివి ఏదో చదువులో చూపిస్తే మంచి ఉద్యోగం వచ్చేదని ఒకరు, ఐడియా అదిరింది అని మరొకరు కామెంట్ చేస్తూ ఉన్నారు. ఏదేమైనా చోరీలకు పాల్పడితే ఏదో ఒకరోజు పోలీసులకు చిక్కడం ఖాయమని మరొకరైతే కామెంట్ చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.